ప్రతి మనిషికి తన జీవితంలో ఏదో ఒక కోరిక ఉంటుంది. ఎటువంటి కోరికలు లేవని పైకి చెప్పుకుంటూ ఉన్నా మనసులో మాత్రం ఏదో ఒక కోరిక తప్పనిసరిగా ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చుకోవడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. కానీ చాలామంది వారి కోరికలను ఎవ్వరితో చెప్పుకోరు. కొంతమంది మాత్రమే స్నేహితులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ వారికి ఉండే కోరికలను చెప్పుకుంటారు. ఇలా ఎవరి కోరికలు వారికి ఉంటాయి. కొంతమందికి మంచి ఉద్యోగం రావాలని, మరికొంతమందికి జీవితంలో మంచి స్థానంలో సెటిల్ అవ్వాలని, ఇంకొంతమందికి బాగా డబ్బును సంపాదించాలని, ఇలా ఎవరికి వారే ఆశపడుతూ ఉంటారు. కానీ వాటిని నెరవేర్చుకోవటం మాత్రం చాలా కష్టం. జీవితంలో ఉండే సమస్యలను ఎదుర్కొంటూ వారి కోరికలను కూడా మర్చిపోతారు. మరి మీకు కూడా ఏమైనా కోరికలు ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. కేవలం ఒక్క రూపాయితో ఎటువంటి కోరికైనా సరే వారం రోజులలో నెరవేర్చుకోవచ్చు. మరి అది ఎలాగో ఈరోజు మనం కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఏదైనా ఒక మంచి తిథి కలిసి వచ్చిన రోజున, అనగా మీకు బాగా కలిసి వచ్చే రోజున ఈ పరిష్కారాన్ని గనుక చేశారంటే అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఆ రోజు ఉదయమే అనగా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి శుభ్రంగా తలారా స్నానం చేసి శుచిగా ఉండండి. ఆ తరువాత ఇంటినంతటినీ శుభ్రం చేసుకోండి. ఇప్పుడు ఒక నల్లని రంగులో ఉండే వస్త్రంలో ఒక రూపాయిను, అలాగే కొంచెం పసుపు, kumkuma, ఒక జాజికాయను వేసి మూటలాగా కట్టేయండి. ఈ మూటను పూజా మందిరంలో మీ ఇష్టదైవం దగ్గర పెట్టి వెంటనే మీ ఇష్టదైవాన్ని పూజించుకోండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ధూపాన్ని ఈ మూటకు కూడా చూపించండి. ఆ మూటను అలాగే ఒక రోజంతా అక్కడే వదిలేసి మరునాడు శుచిగా ఉండి పూజా గదిలోనికి వెళ్ళి ఆ మూటను తీసివేయండి. ఇప్పుడు ఈ మూటకు మీకు ఉన్న కోరికను చెప్పుకుని ఇంట్లో ఈశాన్య భాగంలో పెట్టండి. ఇలా పెట్టిన తరువాత వారం రోజుల పాటు ఆ మూటకు ధూపం చూపించి మీ కోరికను చెప్పుకుంటూ ఉండండి. వారం రోజులు పూర్తయిపోయిన తర్వాత ఆ మూటను నమస్కరించుకొని జల ప్రవాహం చేయండి. చాలు, మీకు ఉన్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. అంతేకాదు మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది. ఎటువంటి కోరికలైనా సరే తప్పకుండా నెరవేరి తీరుతాయి. కనుక ఎవరైతే తమ కోరికలను తీర్చుకోవాలి అనుకుంటారో వారందరూ కూడా తప్పకుండా ఈ పరిష్కారాన్ని పాటించి వారి కోరికలను తీర్చుకుని మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.